మకర రాశి. ఈ రాశి వారికి ఈరోజు కలిసి వచ్చే రోజుగానే చెప్పుకోవచ్చును. ధనపరంగా అనుకూలంగా ఉన్నది. నూతన అవకాశాలు వస్తాయి. వ్యాపార రంగంలో లాభాల్ని పొందుతారు. మిత్రుల యొక్క సహాయ సహకారాలు మీకు ఉంటాయి. మీకు ఈరోజు అందవలసిన డబ్బు లోపట కొంచెం మిత్రులకు కూడా, చిన్ననాటి మిత్రులకు లేదా దగ్గరి బంధువులకు కూడా కొంత చేరుతూ ఉంటుంది మీ ద్వారా. మకర రాశి వారు ఈరోజు దుర్గాదేవికి ఎర్రటి వస్త్రాన్ని సమర్పించండి. మరింత శుభయోగం పొందుతారు. కుంభరాశి. ఈ రాశి వారికి ఈరోజు దూర బంధువులు కలిసే అవకాశం ఉన్నది. ప్రయత్నాలు కొంతవరకు ఫలిస్తాయి. ధనపరంగా కొంచెం వృధా ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నది. కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు మీకు ఉంటాయి. కుంభరాశి వారు ఈరోజు చాముండీశ్వరి అయి నమః అని చెప్పి అమ్మవారుకు నమస్కరించుకోండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంది. మీనరాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. మీ యొక్క ప్రయత్నాలు కొంతవరకు ఫలిస్తాయి. ఉద్యోగస్తులకు ఒత్తిడి కొంత పెరిగే అవకాశం ఉన్నది. మీకు రావలసినటువంటి ధనం ఆలస్యంగానైనా చేతికి వస్తుంది. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు మీకు కలుగుతాయి. మీనరాశి వారు చండీ పారాయణం వినడం, చేయించుకోవడం లేదా ఎక్కడైనా చండీ హోమాలు జరిగితే అక్కడికి వెళ్ళి వీలైతే మీరు దాని లోపల ఆ చండీ హోమంలో పాల్గొనడం మంచి ఉత్తమ ఫలితాలు ఇస్తాయి. అలా వీలుగాని పక్షం లోపట దుర్గాదేవి దగ్గర గుడి లోపల కానీ మండపంలో కానీ ఈరోజు పులిహోర ప్రసాదంగా ఇచ్చి అమ్మవారికి నివేదన చూపెట్టి పిల్లలకు పంచండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంది.